ముఖం కడుగుతున్నావా? కడుగు. అంత పెట్ అంత అద్దు మమ్మీ, కొంచెమే పెట్టి కడుగు, మంచిగా కడుగు, మంచిగా కడుగు, పెద్ద మనిషిలాగా. సరిపోతాయి. ఏ కన్నా, వీడు వర్షంలా ఇట్రా, అటు పోకు. విటిగా చాలుతుంది డబ్బాయి అద్దు. అయ్యో కొంచెమే మరి పట్టు. అబ్బి రన్లీగా లోపలికి రన్లి. అబ్బి అబ్బి మంచిగా తెల్లగా వచ్చినాయి పళ్ళు. పళ్ళు చూపెడతాంది, ముఖం కడిగిందిగా, తెల్లగా వచ్చినాయా లేదా అని.
బాగా రోజులకి ఇలా తోమిందిగా, అందుకోసమే.
మినిమం నెల అవుతుంది ఫ్రెండ్స్ మమ్మీ పళ్ళు తోమక, ఇవాళ తోమింది. నెల రోజులు అవుతుందా?
అరే
పదిహేను రోజులు అయితే పక్కా అవుతుంది. మమ్మీ ఒకసారి ఇంకోసారి చూపెట్టు పళ్ళు, తెల్లగా వచ్చినాయి. అబ్బా
పెద్ద బ్రష్ బట్టి ఏమందో అడిగింది, అందుకోసమే కావచ్చు. ఆమె బ్రష్ ఇగో కన్నయ్య కన్నయ్య అడిగింది.
కడుగుతాడా?
చల్కా హాయ్ చెప్పాడా? హాయ్ చెప్పు కన్నయ్య.
హాయ్ చెప్పు, బాగా రోజులు అవుతుంది.
కన్నయ్య హాయ్. త్రివేణికి నవ్వొత్తాను నేను చెప్తే.
ఏది ఆ పళ్ళు, అగో ఆ పళ్ళు పెట్టుకొని నవ్వుతాంది.
మేమైతే బాగా రోజుల్లో వీడియోస్ తీయలేదు మధ్యలో. ఎందుకు తీయలేదు అనేది కృష్ణవేణి చెప్తుంది కారణం, చెప్పు.
ఎందుకంటే ఇది ఇక మనకు పని ఉండడం వల్ల, చేను పనులు అయితే ఉండే ఫ్రెండ్స్. ఇక ఇట్లనే కూరగాయలలో పని, పత్తి చేనులలో మందు వేయడం, గడ్డి తీయడం ఉండే. అందుకోసమే ఇక పని తీరలేదు ఇట్లా వీడియోస్ తీయడానికి.
ఇంకొకటి పిల్లలకు ఫుల్ ఫీవర్. ఫస్ట్ మమ్మీకి వచ్చింది, తర్వాత బాబుకి వచ్చింది జ్వరము. పదిహేను రోజుల నుంచి మా ఫ్యామిలీకి జ్వరం పట్టి పీడుస్తుంది. ఇప్పుడు మా నాన్నమ్మకి వచ్చి ఉన్నది జ్వరము. మా నాన్నమ్మకు జ్వరంను ప్లస్ దమ్ము వస్తుంది. ఈ నెల మొత్తం జ్వరాలతోని నిండిపోయింది. ఈ జ్వరాలు ఫ్యామిలీని చూసుకుంటా, తర్వాత ఇళ్ళని చూసు ఇళ్ళని చూసుకుంటా, చేనుల పనులు చూసుకుంటా ఉండేసరికే ఇక వీడియోస్ తీయడం కుదరలేదు. అందుకే వీడియోస్ అనేది చేయలేదు. మమ్మీ సెల్ కోసం ఏడుస్తుంది. ఇప్పుడైతే ఇల్లు మంచిగా ఉన్నారు మమ్మీ బాబు. ఫస్ట్ పాపకు వచ్చింది. పాపకు వచ్చినప్పుడు వీడియో తీసినాం కదా మనం.
తీసిన
పాపకు వచ్చినప్పుడు తీసినామేమో, తీయలే.
బాబుకి వచ్చినప్పుడు తీయలే.
బాబుకైతే బాగా హెవీ ఫీవర్, బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది బాగా. హాస్పిటల్లో పొంట నాలుగైదు రోజులు ఫుల్ తిరిగినాం, ఐదు ఐదు రోజుల వరకు. తర్వాత మెల్లమెల్లగా తగ్గింది.
ఈ బల్లి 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 ఎక్కడ ఉండదు.
ఈ సౌండ్కు వినబడుతుందో లేదో, ఇళ్ళ సౌండ్, వర్షం సౌండ్. అగో బల్లి ఉన్నది, బల్లి అగో పిలు, దా దాను దా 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 దా.
దా అటారు దా.
బిల్లి బిల్లి కాదు బల్లి, అది బిల్లి అట, బిల్లి.
ఆ బిల్లి ఆ బిల్లి.
భయపడతాడు. మమ్మీ పొర్లుతుంది. మా అమ్మ వంట చేస్తుంది. ఏమ్మా కూర స్పెషల్?
కాకరకాయ నూనెలో వేయించుతాను.
కాకరకాయ స్పెషల్ అమ్మది. ఇగోండి కాకరకాయ ఇట్లా ఒకదాన్ని రెండుగా చేసి ఇట్లా జాయిన్ పెద్ద పెద్ద ముక్కలు చేస్తుంది ఫ్రై. కాకరకాయ ఫ్రై ఇట్లానే టేస్ట్ మస్తు ఉంటుంది, చేదు ఉండదు ఏముండదు. ఈ ఉడకబెట్టలే, ఉడకబెట్టకుండా చేస్తారు. మా అమ్మ ఇట్లానే చేస్తుంది, ఇక ఉడకబెట్టి కూడా చేస్తారు. కృష్ణవేణి ఏం చేస్తుందో వంట చూద్దాం రండి. లోపలికి పోయింది ఇప్పుడే. టమాటా పచ్చిమిర్చి స్పెషల్.
వీళ్ళకి ఎక్కడైనా వంటలు చేస్తే చూడడానికి రెడీ ఉంటారు కూర్చొని.
చూస్తే మంచిగా అనిపిస్తుంది. ఈ గ్యాస్ కింద ఉండి ఉండి వీళ్ళకు చూసుడు అలవాటు అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ దగ్గరికి అత్తలేరు వీళ్ళు.
ఇట్లా ఏమైనా అన్నం పెట్టుకోవాలంటే వాళ్ళే వచ్చి పెట్టుకుంటారు ఫ్రెండ్స్. ఇట్లా ఇక తప్పులు కింద తీసేసి గంజులు ఇక్కడ గ్యాస్ మీద ఉన్నాయే పక్కకు తీసేసి పెట్టుకుంటారు.
వీళ్ళిద్దరు అంటే ఇప్పుడు వండేటప్పుడు గ్యాస్కి గ్యాస్ పక్కన రారు, ఎందుకంటే వేడిగా ఉంటారు, వాళ్ళకి తెలిసిపోయింది ఇక వేడిగా ఉంటుందని. ఇక చల్లారినాక ఇట్లా మనం నార్మల్గా పెట్టుకొని తింటాం కదా, అప్పుడు వచ్చి వీళ్ళిద్దరు పెట్టుకొని తింటారు. అగో కొట్టడానికి వస్తుంది నన్ను, వీడియో తీయకని చెప్తాంది. అగో ఏమాట, ఏం కూర అట చూపెట్టు మమ్మీకి, చూడు చూడు, ఇది ఏమాట, ఇది కూడా చూపెట్టు.
ఇగో
ఏమో అన్నం చూసినావా?
ఇటు జరుగు జరుగు జరిగింది. చెప్పాలా జరగాల?
ఇది కూడా
జరిగింది.
జరిగిందా? సెల్లా చూసినావా? ఏం కూర? టమాటా, టమాటా పచ్చిమిర్చి అన్నం. తర్వాత తిను నువ్వు, సెల్లు చూసినాక కాసేపు, సెల్లు చూసినాక తిను మరి కాసేపు. మమ్మీ అన్నం తింటుంది తోటకూరతోని. మమ్మీకి తోటకూర అంటే ఫేవరెట్ కదా మమ్మీ? ఫుల్ ఇష్టంగా తింటుంది తోటకూర. నీళ్ళు తాగు మమ్మీ, నీళ్ళు తాగు బా, నీళ్ళు తాగుంటా తినాలి కొంచెం కొంచెం. బాబు పడుకున్నాడు.
పడుకున్నాడు ఇంతకు ముందు.
మమ్మీ ఎట్లా చెప్తే అట్లా వింటాంది. గుడ్ గర్ల్, ఏయ్ గుడ్ గర్ల్, సూపర్ ఉన్నదా? దగ్గస్తుంది దగ్గు, పో కొట్టుపో, తలకాయ కొట్టుపో కృష్ణాయని.
కొడతాను.
Good girl, good girl. పెద్ద పెద్ద బుక్కలు పెట్టు మమ్మీ. లప్ప లప్ప తిను, లప్ప లప్ప గట్లా.
ఇదంతా.
కోతి లెక్క తిను, కోతి లెక్క, కోతి లెక్క తిను, కోతి లెక్క తిను, తిను కోతి లెక్క, కోతి అవు కోతి.
అయింది అయింది.
అయిందా కోతిది? కోతిది తినుడు అయింది.
చేతులు కడగడానికి పోతుంది కోతి. బయట పో బాగా అటు. వర్షం తగ్గింది కొంచెం ఇప్పుడు, అప్పుడు బాగా హెవీ ఉండే. మా ఇంటి ముంగట మడుగు ఎట్లా నిండిందో చూడండి, ఇది మొత్తం వాటరే. అరే మెల్లగా అంది,
ఓయ్ తడవకు మమ్మీ.
అది గ్లాస్ ప గ్లాస్ పడేసింది. ఈ తోటకూర నైట్ దియావును, నైట్ తోటకూర చేసినాం, అది ఇచ్చింది కృష్ణవేణి. మిరపకాయల కూర, కాకరకాయ కూర అద్దట, అద్దని చెప్పింది.
ఆమెకు ఇష్టమైందే తోటకూర.
తోటకూర ఇష్టం కాబట్టి తోటకూరనే తిన్నది,
రెండు రోజులదైనా ఉన్నా అదే తింటది.
పాచిపోయిన ఇందైనా ఉండని అని. మా నానమ్మని చూపిస్తా ఒకసారి చూడండి. నానమ్మ ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? దమ్మస్తుందట బాగా. నిన్న బాగా ఉండే, హాస్పిటల్ తీసుకుపోయి తీసుకొచ్చినాక కొంచెం తగ్గింది. ఇప్పుడు ఓకే, నార్మల్ ఉన్నది. ట్యాబ్లెట్లు అవి ఇవి మింగుతుంది. ఏ మమ్మీ ఎందుకు చెడ్డు ఎందుకు తీస్తాను? మా అమ్మ అన్నం తింటుంది. రెండే ముక్కలు వేసుకున్నా.
నీ కూర తింటాను.
మా కూర మా కూర టేస్ట్ చేస్తావా? మా మమ్మీది కూర చూపిస్తా, ఇట్లా చూస్తే అర్థం కాదు. ఆల్రెడీ మీరు చేసి ఉంటారు, కాకపోతే చూపిస్తా. ఇగోండి కూర ఇట్లా వస్తుంది, మస్తు ఉంటుంది కూర. ఒకసారి ఇట్లా పెద్ద పెద్ద ముక్కలు చేసి ట్రై చేయండి, ఉడకబెట్టి ట్రై చేస్తే మస్తు ఉంటుంది. ఫ్రై చేస్తే
ఇట్లా అయినా చేదు గీదు ఏం లేదు, సూపర్ ఉంటుంది.
సూపర్ ఉన్నదా?
మంచిగా ఉన్నదా? అయ్యో ఈమె కూడా ఇట్లా అంటుంది చెయ్యి ఇట్లా సూపర్ అట.
ఉడకబెడితే గట్టిగా గట్టిగా ఉంటుంది, ఇంట్లో నీళ్లు దొరుకుతాయి.
చూడు
ఇగో మంచిగా ఉంటుంది. ఇగో ఇట్లా మెత్తగా ఉన్నది చూడు. ఇగో ఇగో సూపర్.
మా అమ్మ ఇట్లానే మంచిగా ఉంటుంది, ఉడకబెడితే మంచిగా ఉండ ఉండదని చెప్తుంది.
ఇగో
ఇది మీరు ఇష్టం వచ్చినట్టు ట్రై చేయండి ఒకవేళ ట్రై చేయాలనుకుంటే. అయిందా? అన్నం పెట్టు. ఇది కొంచెం బాగా కారం ఉంటుంది, కారం తినేటోళ్ళే సెట్ అవుతారు దీనికి, ఈ కూరకు. లేకుంటే మంట ఫుల్. మేము కారం తింటాం కాబట్టి ఇది ఓకే. దగ్గరికి రా. నాకు కాకరకాయ తిను, చేదు ఉంటుంది. సూపర్ ఉంటుందా? అయ్యో ఒక బుక్క తిను నాది. ఆహా లేదు, ఒక బుక్క తినాల్సిందే. తింటావా లేదా? ఒకటే ఒకటి. రైట్. అయ్యో తిను. సూపర్ ఉన్నది తిను. ఎన్నిసార్లు సూపర్ అంట. సూపరా? తిను. ఇప్పుడు వర్షం తగ్గింది ఇక. వర్షం ఇప్పుడు తగ్గింది ఇక.
నైట్ మొత్తం ఆడుకుంటూనే ఉండే, ఇంత ఇంతసేపు పడ్డది. ఇక తగ్గితే ఏమవుతుంది, మంచిదే తగ్గితే.
అయ్యో తినే
నా తించుడు నేను చేయి పెట్టకిల్లా తినకు అని అంటే అందరి చే అందరి ప్లేట్లలో పోయి కొంచెం కొంచెం తింటుంది, చేయి పెట్టి అడుగుడే
తర్వాత కాడు కింద పెట్టట. కిందు కిందు
బిందు కాదా?
కిందు. కన్న లేచిండు. అగో తినంగా ఊబట మమ్మీ. సూపరా?
గట్ట కథ.
అదొక కన్నా జరుగు అట.
ఈయన ఇక్కడ టాయిలెట్ పోసిండు.
ఎక్కడ పడితే అక్కడ టాయిలెట్, టాయిలెట్ ఒక్కటే. మా వాళ్ళు మంచిగా ఇక లాట్రిన్ గిట్రిన్. సరే సరే తినేటప్పుడు అద్దంటుంది కృష్ణవేణి. మా మమ్మీ గుడ్, మంచం మీద టాయిలెట్ కూడా పోయేది, మధ్యలో లేపుతుంది, లేకుంటే పొద్దున్నే లేవంగానే. ఇది మీకు ఆకలి ఉంటుందో ఉండకుండా తింటుందో తెలియదు కానీ ఇప్పుడు చూడు బాగానే తింటుంది. ఆహా, నా దగ్గర తిన్నది, అమ్మ దగ్గర తిన్నది, సపరేట్ తిన్నది, ఇప్పుడు నీ దగ్గర రెండు మూడు, ఇప్పుడు కొంచెం ఎక్కు
పెద్ద కడుపు పెద్ద కడుపు అన్నది.
పెద్ద కడుపు చిన్న కడుపు కానీ అయిందా అయిందా అయింది. సరే ఇస్తావు నీళ్ళు.
నేను.